ఎంత మధురమైనది యెహోవా నామము.
హోషేయ అయిపోయింది. యోవేలు హెడ్డింగ్ పెట్టుకోండి. రచయిత 1వ అధ్యాయము 1వ వచనంలో చెప్పబడినట్లుగా యోవేలు ఈ గ్రంథం యొక్క రచయిత అయి ఉన్నాడు. యోవేలు అనగా యెహోవాయే దేవుడు అని అర్థము. ఈ ప్రవక్తను గూర్చి పెనూయేలు కుమారుడు, పెనూయేలు కుమారుడు అని తప్ప మరి ఏ ఇతర వివరములు తెలియదు. కాలం BC 835 నుండి 400. అదేంటి చాలా పెద్ద టైం ఇచ్చారని అంటారు. ఇందులో చాలా వాదనలు ఉన్నాయి. ఈయన మనము అంతకుముందు రాసినప్పుడు కూడా గమనించాం. యోవేలు అనేటువంటి ఈ ప్రవక్త అంటే ఏ కాలానికి చెందినటువంటి ప్రవక్తలు అని చెప్పేసి చెప్పినప్పుడు ఈ యోవేలు కాలం అనేటువంటిది 830 కాలానికి చెందిన వాళ్ళని కొందరు అంటారు. లేదు ఈయన చివరి కాలంలో అంటే 400 కాలానికి చెందినటువంటి, అంటే జస్ట్ ఆ చెర నుంచి వచ్చిన తర్వాత అన్నటువంటి కాలం అని కొంతమంది అంటారు. కాబట్టి ఆ కాలం నుంచి ఈ కాలం వరకు అంటే ఇతర వివరాలు మనకేం తెలియదు. ఆధారం మనం చూడటానికి ఆయన గురించి ఇంకేమైనా వివరాలు తెలిస్తే ఏ కాలానికి చెందినవాడు అనేటువంటిది మనం లెక్కించవచ్చు. కానీ ఆయన పెనూయేలు కుమారుడు అని తప్ప ఈ ఇతర ఏ వివరాలు కూడా మనకు చెప్పలేదు. కాబట్టి మనం దాని గురించి ఆధారం ఏమి కూడా లేదు. తర్వాత పుస్తకము పేరు రచయితను బట్టి ఈ పేరు పెట్టబడినది. తర్వాత ఉద్దేశము, యూదా వారిపైకి వచ్చి ఉన్న తెగులులను గూర్చి ఈ గ్రంథము వివరించుచున్నది. తరువాత రాబోవు యెహోవా దినమును గూర్చి ఇది చెప్పుచున్నది. వారి పంటలన్నీ తినివేయబడునని, వారు దేవుని వైపు తిరగని యెడల, అనగా మారు మనసు పొందని యెడల ఆ స్థితిని మార్చలేరని, ఆ స్థితి మారవలెనంటే దేవుడు మాత్రమే మార్చగలడు గనుక, ఆ స్థితిని మార్చవలెనంటే దేవుడు మాత్రమే మార్చగలడు గనుక దేవుని వైపు తిరగమని ఈ పుస్తకము చెప్పుచున్నది. ఇది యోవేలు కాలమందే కాక ప్రతి కాలమందు నిజముగా అగుపడుచున్నది. తర్వాత ముఖ్య పదములు రాసుకోండి. ప్రభు దినము లేదా యెహోవా దినము. తర్వాత ముఖ్య వచనములు 2వ అధ్యాయము 11వ వచనము, 2వ అధ్యాయము 28 నుండి 32 వచనాలు. ముఖ్య అధ్యాయము 2వ అధ్యాయము. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ 1, ప్రభు దినము చరిత్రలో 1వ అధ్యాయం 1 నుంచి 20 వచనాలు. అందులో క్యాపిటల్ ఏ పాయింట్, మిడతలు 1వ అధ్యాయం 1 నుంచి 12, కరువు 1వ అధ్యాయం 13 నుండి 20. రోమన్ నెంబర్ 2 ప్రభు దినము ప్రవచనములో 2వ అధ్యాయము 1 నుండి 3వ అధ్యాయము 21 వరకు. క్యాపిటల్ ఏ పాయింట్ ప్రభు దినము యొక్క సామీప్యత, బ్రాకెట్లో దగ్గరకు వచ్చుట. 2వ అధ్యాయము 1 నుండి 27 వచనాలు. ఇందులో సపాయింట్ 1 రాసుకోండి. యూదాపై దాడి జరుగునని ప్రవచనం. యూదాపై దాడి జరుగునని ప్రవచనం 2వ అధ్యాయం 1 నుండి 11 వచనాలు. యూదా రక్షించబడుటకు చేయవలసినది 2వ అధ్యాయము 12 నుండి 27. క్యాపిటల్ బి పాయింట్ ప్రభు దినము సంభవించినప్పుడు 2వ అధ్యాయము 28 నుండి 3వ అధ్యాయము 21 వరకు. సబ్ పాయింట్ 1 ప్రభు దినమునకు ముందు చోటు చేసుకొను సంఘటనలు 3వ అధ్యాయము 1 నుండి 21. ఒక నిమిషం, 3వ అధ్యాయం కదా అది. 2వ అధ్యాయము 28 నుండి 2వ అధ్యాయము 28 నుంచి 32. రెండో పాయింట్ ప్రభువు దినమున చోటు చేసుకొను సంఘటనలు 3వ అధ్యాయము 1 నుండి 21. ఇందులో మరలా సబ్ పాయింట్లు స్మాల్ ఏ స్మాల్ బి అన్యులకు తీర్పు 3వ అధ్యాయం 1 నుండి 16 వచనాలు. యూదాకు తీర్పు 3వ అధ్యాయం 17 నుండి 21 వచనాలు. దీనికి ఇంకా డీటెయిల్డ్ అవుట్లైన్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ప్రతి అధ్యాయము అధ్యాయంలో భాగాలన్నీ కూడా ఇందులో వచ్చేసినాయి. హోషేయలో కూడా దాదాపుగా మనము అందులోనే ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. లేదు డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకుంటానంటే రాసుకోండి. 1:1 పరిచయము, 1వ అధ్యాయము 2 నుంచి 12 వరకు మిడతల దాడి, 1వ అధ్యాయము 13 నుండి 20 వరకు మారు మనస్సు పొందమని పిలుపు, 2వ అధ్యాయము 1 నుండి 11 వరకు యెహోవా దినము లేదా ప్రభు దినము, 2వ అధ్యాయము 12 నుండి 17 వరకు ప్రభు వైపు తిరుగుడి, 2వ అధ్యాయము 18 నుండి 27 వరకు దేవుడు దయగలవాడు, అంటే ఆయన వైపు తిరిగితే ఆయన ఖచ్చితంగా దయగలిగినటువంటి వాడు కాబట్టి మరలా మిమ్మల్ని కాపాడుతాడు అని. 2వ అధ్యాయము 28 నుంచి 32 వరకు ఆత్మ కుమ్మరింపబడును. 3వ అధ్యాయము 1 నుండి 16 వరకు అన్యులకు తీర్పు. 3వ అధ్యాయము 17 నుండి 21 వరకు యూదా యొక్క మంచి భవిష్యత్తు, యూదా యొక్క మంచి భవిష్యత్తు. తర్వాత హెడింగ్ పెట్టుకోండి ఆమోసు.